Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునాక. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తానికి దేవుడు మనకి ఇచ్చిన మహాకృపను బట్టి ఒకసారి అందరం దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం ధ్యానం చేసుకుందాం. పౌలు గారు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. ఇందులో వాక్యం ఏముందంటే, నన్ను బలపరచువాని నేను సమస్తము చేయగలను. స్తోత్రం కలుగుగాక. I can do all things through Christ which strengthen me అని రాయబడింది. అంటే నన్ను ఎవరైతే బలపరుస్తున్నారో వాని యందే, ఆయన బట్టే నేను సమస్తం చేయగలను అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. నిజమే కదా. ఎవరైనా ఏదైనా ఒక పని చేయాలంటే వారికి అండ పలానోడికి పలానా అండ ఉందని అని అంటారు. వాళ్ళని చూసుకొని వీడు ఎట్లా ఉంటున్నాడు అని అంటాం. అంటే మనకు ఆధారంగా ఏదైనా ఒకటి ఉండాలి, మనకు బలంగా ఏదైనా ఒకటి ఉండాలి, మనల్ని బలపరిచేదిగా ఏదన్నా ఒకటి ఉండాలి. అయితే యేసుప్రభుని క్రైస్తవులుగా మనకున్నటువంటి సామర్థ్యము, బలము, ఆధారము, శక్తి ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయనే మనల్ని బలపరుస్తూ ఉంటాడు, ఆయనే మనల్ని స్థిరపరుస్తూ ఉంటాడు. ఆయన ద్వారా మనం ఏదైనా చేయగలుగుతాం, కానీ ఆయన లేకుండా మనం ఏమీ చేయలేమనే సత్యాన్ని ఈరోజు ఉదయకాల సమయంలో మనం గుర్తెరగాలని ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త 15వ అధ్యాయము 4-5 వచనంలో ఒకసారి చూసుకుంటే ప్రియులారా, వాక్యం ఏముందంటే, నా యందు నిలిచి ఉండి నేను మీ యందు నిలిచి ఉందును, నా యందు నిలిచి ఉండి నేను మీ యందు నిలిచి ఉందును. తీగ ద్రాక్ష వల్లిలో నిలిచి ఉంటేనే కానీ తన అంతట తానే ఎలాగ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. ఒక తీగ ఒక ద్రాక్ష వల్లికి, ఆ ద్రాక్ష వల్లి ద్రాక్ష చెట్టుకి తీగ ఉంటేనే ఆ తీగకి ద్రాక్షకాయలు గెలలు కాస్తూ ఉంటాయి, విపరీతంగా గెలలు కాస్తూ ఉంటాయి. ఇక్కడ అక్కడ కాదు, దానికి చాలా ఎక్కువ పంట వస్తూ ఉంటుంది అనమాట. అలాగే వాక్యం సెలవిస్తుంది, నా యందు మీరు నిలిచి ఉంటేనే నేను మీ యందు నిలిచి ఉంటా. అంటే మనం దేవునిలో ఉంటే దేవుడు మనలో ఉంటాడు అనమాట. అలాగా ద్రాక్ష చెట్టుకి తీగకి సంబంధాన్ని పోలుస్తూ ద్రాక్ష చెట్టులో ద్రాక్ష తీగ ద్రాక్ష వల్ల నిలిచి ఉంటేనే ఎలాగ తనంతట తాను ఫలింపదో అలాగే అంట. నిజమే కదా, చెట్టుకి కొమ్మ అతకబడి ఉంటేనే కదా ఆ కొమ్మ ఫలించేది. మరి మనం చెట్టులాగా ఒక ద్రాక్షవల్లిలాగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉంటే మనం ఒక తీగలాగా ఫలించే కొమ్మలాగా మనం అందులో ఉంటాం అనమాట. తర్వాత 5వ వచనం రాయబడిన మాట ఏంటంటే, ద్రాక్షవల్లిని నేను తీగలు మీరు. స్తోత్రం కలుగునాక. ఎవడు నా యందు నిలిచి ఉండో నేను ఎవరి యందు నిలిచి ఉన్నో వాడు బహుగా ఫలించును. ఎవరు నా యందు నిలిచి ఉంటారో నేను ఎవరి యందు నిలిచి ఉంటానో వారు బహుగా ఫలిస్తారు. అంతే మాత్రం కాబట్టి నాకు వేరుగా ఉండి వారు ఏమీ చేయలేరు అని చెప్పేసి, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. నిజంగా దేవునికి వేరుగా ఉండి మనం ఏం చేయలేము. దేవునికి వేరుగా ఉంటే చెట్టుకి విడిగా ఉన్న కొమ్మతో సమానం అనమాట. చెట్టుకి విడిగా ఉన్న కొమ్మ ఏమైపోద్ది? చెట్టు ఎప్పుడు బ్రతికే ఉంటుంది, కానీ కొమ్మ చెట్టుకుంటేనే పచ్చగా కనపడుద్ది. ఆ చెట్టుకి కొమ్మ విడిపోయింది అనుకోండి, తెగిపోయింది అనుకోండి, విరిగిపోయింది అనుకోండి, ఏమవుతుంది? ఎండిపోద్ది. మనం కూడా అలాగే. స్తోత్రం కలుగునాక. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం వాక్యం ఏమని రాయబడుతుందంటే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును రాయబడింది. నిజమే, మన యందు ఆయన, ఆయన యందు మన మాటలు ఏమండి, నా యందు మీరును దేవుళ్ళో మనం ఉండాలి. మనలో ఎవరున్నా దేవుని మాటలు ఉండాలి, అంటే దేవుని ఉపదేశం ఉండాలి, దేవుని బోధ ఉండాలి. అట్లా చేస్తే మనకు ఏది ఇష్టమో అడిగితే దేవుడు మనకు సమస్తం కూడా అనుగ్రహిస్తాడు. స్తోత్రం కలుగును గాక. అలాగే మరొక మాట చూసినట్లయితే పౌలు గారు కొరింథీయుల రెండవ పత్రిక 3వ అధ్యాయము 4, 5 వచనాలు కనుక ఒకసారి మనం గమనించుకున్నట్లయితే ఆయన చాలా క్లారిటీగా చాలా స్పష్టంగా కొరింథీ సంఘానికి రాస్తున్న మాట ఏంటంటే, క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిటి నమ్మకం కలదు. అంటే మాకేదైనా and such trust have we through Christ to God అంటే దేవునికి మనకు నమ్మకం కలిగి ఉన్నామంటే అది క్రీస్తు ద్వారానే. మా నమ్మకం ఎవరంటే క్రీస్తు అనమాట. మా వల్ల ఏదైనా అయినట్లుగా ఆలోచించటకు మా యంత్రం మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వల్లనే కలుగుచున్నది. స్తోత్రం కలుగుగాక. మనం గొప్పతనం ఏం కాదు, మనం చేయడానికి మనం చేసిన ప్రతి పనికి కూడా దాని వెనకాల ఉన్న సామర్థ్యం ఎవరి వల్ల కలుగుతుంది అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వల్లనే, దేవుని వల్లనే అని కలుగుతుంది అనమాట. కాబట్టి ఎవరు కూడా ఏది చేసినా మనమే చేసాము, మేము సమర్థులము, మా వల్ల అయింది, మేము చేయగలుగుతాం అనే మాట ఎవరు కూడా అనుకోకూడదని చెప్పేసి అని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మనం చేస్తాను. స్తోత్రం కలుగుగాక. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం ఏమని రాయబడుతుందంటే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఫైనల్లీ చివరిగా my brother be strong in the Lord అంటే దేవునిలోనే మనం బలంగా ఉండగలుగుతాము, దేవునిలోనే మనం బలవంతులుగా ఉంటుంది. And in the power of his might, ఆయన గొప్ప శక్తిని బట్టి మనం ఏమై ఉండాలా, బలవంతులై ఉండాలి. ఈరోజు నిజంగా మనం అనుకున్న కార్యాలు జరుగుతున్నాయి అంటే ప్రియులారా, మనం అనుకున్న పనులు జరుగుతున్నాయి అంటే, మరి మనం అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతున్నాయంటే కారణం ఏంటో తెలుసా? మన గొప్పతనం కాదు, మన యొక్క శక్తి కాదు, మన యొక్క సామర్థ్యం కాదు. మనల్ని ప్రేమించినటువంటి మన దేవుళ్ళు మనం ఉండటం వల్ల, ఆ దేవుడు మనలో ఉండటం వల్ల, మన కార్యాలు ఉండటం వల్ల, మన పనుల్లో ఉండటం వల్ల మనకి ఏం కలుగుతుందంటే మన పని మీద మనకి నమ్మకం కలుగుతుంది. ఆ పనిని ప్రయత్నం చేయడానికి దేవుడే మనకు తోడుగా వస్తున్నాడు. స్తోత్రం కలుగుగాక. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9-10 వచనాలు ఒకసారి మనం గమనిస్తున్నట్లయితే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి నిమిత్తము విశేషము నా బలహీనత యందే బహు సంతోషంగా అతిశయపడుదును. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడును. కనుక క్రీస్తు నిమిత్తము నా కలిగిన బలహీనతల్లోనూ, నిందలలోను, ఇబ్బందుల్లోనూ, హింసల్లోనూ, ఉపద్రవంలోనూ నేను సంతోషించున్నాను. పౌలు గారు అన్నారు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడు. ఎందుకంటే నేను బలహీనుడైనప్పుడు ప్రభు బలం నాలో పనిచేస్తుంది, ప్రభు బలవంతుడిగా నాలో ఉంటున్నాడు. కాబట్టి ఆ బలము నాది కాదు, ఆయందే. గమనించుకోండి పిల్లరా, నిజంగా ఈ లోకంలో మనకు శక్తి సామర్థ్యం ఏదైనా ఉందంటే ఆ శక్తి సామర్థ్యం అన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయనే మన శక్తి, ఆయనే మన బలము, ఆయనే మనకు కృప అనుగ్రహించేవాడు, ఆయనే మన పాపాలను మన దోషాలను క్షమించేవాడు, ఆయనే మనల్ని ఉన్నత స్థలం నిలబెట్టేవాడు. కాబట్టి మనం ఏదైనా సరే ఏమైనా చేయగలుగుతాము అని అంటే, ఏమైనా చేస్తాము అని అంటే, ఏమైనా చేయగలుగుతామనే ఆశ నిరీక్షణ మనకు కలిగి ఉందంటే కేవలం because of Jesus Christ, యేసుక్రీస్తు వలనే. ఎందుకంటే ఆయనే మనల్ని బలపరుస్తున్నాడు. The God was strengthen us, మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన మనల్ని బలపరుస్తున్నాడు కాబట్టి మనల్ని బలపరచు అనేది మనం ఏమైనా చేయగలుగుతున్న నమ్మకాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం కలిగి ఉండాలని ప్రభు పేట మనం చేస్తాను. పౌలు గారు అంటారు, నన్ను బలపరచు అనేది నేను సమస్తం చేయగలను. ఎస్, మనం కూడా మాట చెప్దాం ఉదయకాల సమయంలో. మనల్ని బలపరిచే ప్రభువుని బట్టి, మనల్ని బలపరిచే క్రీస్తుని బట్టి మనం ఏమైనా చేయగలము అనేటువంటి హోప్ని, ఆశని మనం కలిగి ఉండాలి. అప్పుడే ఈ లోకంలో మనం జీవించగలుగుతాం, ధైర్యంగా ముందుకి వెళ్ళగలుగుతాం. అట్టి కృపను దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల కృపగల తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మీ మాటలు మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి ప్రభువా. అపోస్తలుడైన పౌలు గారు అంటా ఉన్నారు, ఫిలిప్పీ రాసినటువంటి సంఘానికి నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను అంటున్నాడు ప్రభువా. పౌలు గారు మాత్రమే కాదు నాయన, మేము కూడా ప్రభువా, అయ్యా మమ్మల్ని బలపరిచే మిమ్మల్ని బట్టి ప్రభువా మేము ఏదైనా చేయగలం అనే నిరీక్షణ, నమ్మకం మాకు కలుగు చేయండి ప్రభువా. ఇప్పటికే మీరు మా కార్యాలను సఫలపరిచినందుకు, మా పనుల్లో మీరు తోడుగా ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఉదయకాల సమయంలో వాక్యం ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి, ఆశీర్వదించి, కృపతో నింపి మేము ద్వారా మేము సమస్తం చేయగలిగినటువంటి ప్రభువా అయ్యా నమ్మకాన్ని మాకు కలిగించి మహిమ తెచ్చుకోమని, అటు కార్యాలు మా ద్వారా జరిగించమని ప్రభువా మీరే మా యందు నిలిచి మాకు తోడుగా ఉండమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.